సార్ నమస్తే సార్.
నమస్తే అండి. ఇప్పుడు మనకి ఆగడాల లంక ఈ కొల్లేరు ప్రాంతం ఉంది కదండి మనకి,
సార్
అదే ఈ ఆగడాల లంక ఇవన్నీ చెట్టునుపాడు, మల్లవరం ఇవన్నీ ఏంటంటే పొజిషన్ ఏంటంటే ప్రజెంట్ ఎలా ఉందండి అది ఇక్కడ?
సార్ ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడైతే బాగానే ఉంది సార్. ఇప్పుడు కొంత మార్నింగ్ సెక్షన్ లో morning section లో ఇక్కడ కోళ్ళ ఇవన్నీ ఇలా చూసుకుని వస్తున్నాం సార్.
Okay
ఈ తర్వాత మధ్యాహ్నం నుంచి మళ్ళీ ఎంఆర్ఓ గారు నేను మళ్ళీ అటువైపు వెళ్తాం సార్.
okay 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 ఓకే అండి ఓకే అండి ఓకే అండి ఓకే అండి. అంటే మనకి ఇప్పుడు ఎందుకంటే కొల్లేటికి పైనుంచి ముప్పు వస్తుంది, అలాగే మనకి ఈదురుగాళ్ళకి కొంచెం అక్కడ ఇబ్బందిగా ఉంటది కాబట్టి కొంచెం మనం అది చూసి వాళ్ళకి అందరికి కూడా మనకి నెంబర్స్ అవి ఇచ్చారండి, వాళ్ళని మనం కాంటాక్ట్ చేసి నెంబర్స్
చేస్తున్నాం సార్, ఇద్దరు తిరుగుతున్నాం సార్. అవును సార్. అంత ఇచ్చారు సార్. మన మా పంచాయత్ సెక్రటరీ వాళ్ళు అందరికీ కూడా ఇచ్చాం సార్. ఆ తర్వాత మేము మధ్యాహ్నం నుంచి మళ్ళీ నేను ఎంఆర్ఓ మేడం గారు ఇద్దరు కూడా మళ్ళీ వెళ్తాం సార్ అటువైపు.
అలాగే
ఇవాళ మార్నింగ్ ఇటువైపు చూస్తున్నాం సార్, కోళ్ళ గుండుగొలను ఇవన్నీ చూసుకొస్తాం సార్.
అలాగే మనకు అక్కడ కొల్లేటిలో కూడా లంక గ్రామాలు కూడా వెళ్ళవలసిందండి, ఒకసారి అక్కడ కూడా చూడవలసి
భీములు వెళ్తాం సార్. మధ్య లేదు సార్, మధ్యాహ్నం నుంచి వెళ్తాం సార్. మేము నేను మేడం గారు ఇద్దరు వెళ్తాం సార్.
ఒకసారి అక్కడికి వెళ్తే అలా అలాగే మాది కూడా ఏదన్నా మీకు కావాల్సి వస్తే అవసరం ఉంటే ఏమైనా సరే మేము ప్రొవైడ్ చేస్తాం. మీకు కూడా ఏదన్నా ఉన్నా చెప్పండి, ఇంటిమేట్ చేయండి అన్నమాట.
అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్, తప్పకుండా సార్, అలాగే సార్,
ఇంటిమేట్ చేస్తే నేను అక్కడ మన ఈ కూటమి నాయకుల్ని వాళ్ళ కార్యకర్తలు అందరూ ఉంటారు, వాళ్ళు కూడా చేస్తారు మీకు ఏదన్నా అక్కడ అవసరం అవుతాయి సహాయక చర్యలు.
సార్ అలాగే సార్, అలాగే సార్, తప్పకుండా సార్, తప్పకుండా.
తప్పకుండా. ఓ ఓకే అండి, okay అండి, thank you అండి.
Thank you very much sir.